నమస్తే, welcome to Sama six T V news. R T C Gamyam app సేవలను సద్వినియోగం చేసుకోవాలని ఎంసీ శేఖర్ కంట్రోలర్ అన్నారు. గురువారం కుబీర్ మండలం సమీపంలో గల పాలజ్ బస్టాండ్ వద్ద, అలాగే పల్సి బస్టాండ్ సెంటర్లో ఆర్టీసీ డిపో మేనేజర్ హరిప్రసాద్ ఆధ్వర్యంలో గమ్యం యాప్ సేవలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఆర్టీసీ సేవలను ఇంటి వద్ద నుంచే వినియోగించినందుకు గమ్యం ఎంతగానో తోడ్పడుతుందన్నారు. ప్రైవేటు వాహనాలను ఆశ్రయించి తమ విలువైన ప్రాణాలను కోల్పోవద్దని, సురక్షితంగా గమ్యస్థానానికి చేరుకునేందుకు ఆర్టీసీ బస్సుల్లోనే ప్రయాణించాలని కోరారు.
గమనిక, తెలంగాణ నుంచి గమ్యం యాప్ అనే లోడు మా పై ఆఫీసర్ల ద్వారా తయారు చేయబడినది. అయితే ఈ యాప్లో ఏంటంటే, ఈ యాప్ మనం ఫోన్లో వేసుకున్నామంటే ఐదు క్షణాలలో బస్సు రూటు ఎక్కడున్నది, ఏం కథ అనేది మనకు అగుపడుతుంది. అందుకొరకు ప్రతి ఒక్కరూ గమ్యం యాప్ డౌన్లోడ్ చేసుకొని వేయించుకోగలరని మా యొక్క మనవి. ఇగో ఈ యాప్లో ఈ యాప్ ఏంటంటే మన యాప్ డౌన్లోడ్ చేసుకుంటే ఫస్ట్ ప్లే స్టోర్లో వెళ్ళి ఇలా డౌన్లోడ్ చేసుకోవాలా. చూడండి, అయితే మీరు ఇలా యాప్ చేసుకుంటే ఎక్కడున్నది ఏం కదా. ఇప్పుడు మన ఫ్యామిలీని మన బస్సులో మనము హైదరాబాద్ కానీ ఏ రూట్ కన్నా కానీ మనము పంపించిన ఆ బస్సు నెంబరు మనకు ఫోన్ ద్వారా తెలియజేస్తే ఆ పాప ఎక్కడున్నది ఏం కదా అనేది మనకు తెలిసిపోతుంది. అందుకోసం ప్లీజ్ ప్రతి ఒక్కరూ గమ్యం యాప్ వేసుకొని మీరు మీ సెల్లో పొందు పొందుపరచుకోగలరని మా యొక్క మనవి. మరియు ఇంకొక మనవి ఏంటంటే, మన బస్సులలో మీరు ప్రయాణం చేయండి. ఇప్పుడు.